కాంగ్రెస్ పార్టీకి ఎన్టీఎఫ్ పూర్తి మద్దతు. రాష్ట్ర అధ్యక్షులు ఉషా కిరణ్. ఆదివాసీ గిరిజనుల హక్కుల రక్షణకై వారి సంక్షేమ, విద్య, అభివృద్ధి వంటి లక్ష్యాలను సాధించడానికి గడిచిన 8 సంవత్సరాల నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై రాజీలేని పోరాటాలు చేసిన నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ తెలంగాణ కొన్నింటిని పాక్షికంగా సాధించుకున్నప్పటికీ గిరిజనుల అభ్యున్నతి కోసం ప్రత్యేకంగా 3 ఆర్థిక కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మరియు రాష్ట్ర మంత్రి మండలికి ఆదివాసీ గిరిజనులందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలతో అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు ఉషా కిరణ్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మేడా విజయ్, మహిళా అధ్యక్షురాలు అశ్విని, స్టూడెంట్ మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు Devara Vijaya, Chenchu convener Balamuri Ramaswamy, organising secretary Devaraya Suresh మరియు మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు పోలాల శేఖర్, వికారాబాద్ జిల్లా అధ్యక్షులు ఏ రమేష్ మరియు భువనగిరి యాదాద్రి జిల్లా అధ్యక్షులు Gangadhar, NTF adviser doctor Stephen తదితరులు పాల్గొన్నారు.
మా రాష్ట్ర అధ్యక్షుడు ఉషా కిరణ్ గారు తీసుకున్న నిర్ణయానికి మేము అందరం కట్టుబడి ఉంటాము. మీ ఇన్ని సంవత్సరాలుగా, ఇన్నేళ్లుగా, ఎన్ని రాజకీయ పార్టీలు పరిపాలించినా ఎవ్వరూ మా గురించి ఆలోచించలేదు. కానీ ఎలక్షన్లు జరిగిన తర్వాత జరగకముందే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని ఆయన నెరవేరుస్తూ ఈరోజు మా యొక్క గిరిజనులు, ఆదివాసుల కలలను నెరవేర్చడానికి ఎంతగానో మాకు దోహదపడ్డారు. ఆ విషయాలు మేము అందరూ చాలా సంతోషపడుతున్నాం. మా కోరిక తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, యావత్తు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయటమే మా లక్ష్యం. దానికి మేము పూర్తి మద్దతుగా కాంగ్రెస్ పార్టీకి మేము తెలియపరుస్తున్నాం. ఒక జిల్లానే కాదు, ఈ మన తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల్లో మేము ప్రెస్ మీట్లు పెట్టి మా పాదయాత్రల రూపంలోనో ఎలక్షన్ ప్రచారం ఏదో విధంగా మేము మా ముందుకెళ్తూ ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఈ మన కేంద్రంలో కూడా ప్రభుత్వం రావడానికి మా ఎల్లవేళలా నిద్రాహారాలు మానేయడం మేము కృషి చేస్తామని మా ఎన్టీఎఫ్ తరఫున పత్రికా ముఖంగా తెలియపరుస్తున్నాము.
ప్రత్యేక ఎస్టీ కమిషన్ ఏర్పాటు విషయమై, పోడు భూముల శాశ్వత పరిష్కారానికై,
జీవో నెంబర్ 3ని పునరుద్ధరణ చట్టం విషయమై అనేక ఆదివాసీ హక్కుల రక్షణ కోసమై గడిచిన 8 సంవత్సరాల నుంచి నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర శాఖ అటు కేంద్ర ప్రభుత్వం మీద ఇటు రాష్ట్ర ప్రభుత్వం మీద నిర్విరామ రాజీలేని పోరాటాలు చేసి పాక్షికంగా రిజర్వేషన్ల అమలు విషయమై కొన్ని సాధించినప్పటికీ నేటికి ఇంకా సాధించవలసిన అవసరం ఉన్నది. మరి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం తర్వాత మరి ఆదివాసీలకి ఖచ్చితమైన హామీలు నెరవేరుస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ముందు చెప్పిన విధంగానే రాగానే 3 ప్రత్యేక కార్పొరేషన్లను ఏర్పాటు చేయడం ఆదివాసీ సమాజాలు హర్షించదగ్గ.